గత ముప్పై నలభై సంవత్సరాలుగా సత్యాన్వేషణ మండలితో పరిచయం ఉన్నవారికి, అలాగే ఈ మధ్య మండలితో పరిచయం ఏర్పరచుకున్న వారికి ఒక కామన్ పాయింట్ ఉంటుంది. అదే సత్యాన్వేషణ మండలి త్రైమాసిక సమావేశాలు. అసలు ఏంటి త్రైమాసిక సమావేశాలు? ఎందుకని ముప్పై నలభై సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నవారు, ఈ మధ్య ఉన్నవారు కూడా పదే పదే త్రైమాసిక సమావేశాలకు వెళుతూ ఉంటారు అన్న విషయాన్ని గురించి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ ఖుద్దూస్. నేను గత పది సంవత్సరాల నుంచి సత్యాన్వేషణ మండలితో ప్రయాణం కొనసాగిస్తున్నాను. అలాగే అవకాశం ఉన్నప్పుడల్లా త్రైమాసిక సమావేశాలకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే సత్యాన్వేషణ మండలి త్రైమాసిక సమావేశాలకి నేను ఎందుకు వెళ్తాను అన్న ప్రశ్న వేసుకుంటే నా సమాధానం ఈ ఈ విధంగా ఉంటుంది. ఒకటి, వివిధ అంశాలకు సంబంధించి మరింత లోతైన పరిశీలన, మరింత లోతైన జ్ఞానం పెంపొందించుకోవడం కోసం. సత్యాన్వేషణ మండలి త్రైమాసిక సమావేశాలు ఎలా ఉంటాయంటే, ఏదన్నా ఒక అంశాన్ని తీసుకొని ఆ అంశం గురించి ఒక మూడు రోజులు చర్చించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ మూడు రోజులు కూడా ఆ అంశానికి సంబంధించి ఎంతో లోతుల్లోకి వెళ్ళి చర్చించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇదంతా కూడా జరగాలంటే అందుకు సరైన చర్చా వేదిక నియమ నిబంధనలు అనేవి ఏర్పరచుకొని ఉండాలి. కాబట్టి ఇంకొక కారణం ఎందుకు వెళ్తున్నాం అన్న దానికి ఈ చర్చా వేదిక నియమ నిబంధనలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం సమాజంలో మన నిత్య జీవితంలో వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు కొంతమంది డామినేటింగ్గా మాట్లాడారనుకోండి, ఆ పవర్ ఉన్న వాళ్ళు మాట్లాడతారు, పవర్ లేని వాళ్ళు, డామినేటింగ్గా మాట్లాడలేని వారు సైలెంట్గా ఉండిపోతారు. వాళ్ళ దగ్గర మంచి విషయం ఉన్నా వాళ్ళు చెప్పలేకుండా ఉండిపోతారు. అలాగే డామినేటింగ్గా ఉండేవారు వారి దగ్గర విషయం లేకపోయినా సరే గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎవరు ఎంత మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఒక విషయాన్ని స్పష్టంగా ప్రకటించాలంటే, ఎదుటి వ్యక్తికి అర్థం కావాలంటే మనం ఎలా చెప్పాలి, మనం విషయాన్ని స్పష్టంగా అసలు ఎలా స్వీకరించాలి, ఎటువంటి ప్రశ్నలు వేస్తే మనకి విషయం సరిగ్గా వస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఒక చర్చ, నలుగురు కూర్చొని మాట్లాడుకునే చర్చలు సఫలమవుతాయి. ఇలాంటి నియమాలన్నీ కూడా మనకి సత్యాన్వేషణ మండలి త్రైమాసిక సమావేశాల్లో పాల్గొనడం వల్ల అవి మన ఎరుకలోకి వస్తాయి. ఎరుకలోకి రావడం మాత్రమే కాదు, మనకి ప్రాక్టీస్ కూడా అవుతుంది. అందుకని సత్యాన్వేషణ మండలి యొక్క త్రైమాసిక సమావేశాలు మన నిత్య జీవితంలో అనునిత్యం మనకు పనికొచ్చే చర్చల విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో మనల్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాయి. ఇంకొక కారణం ఏంటంటే మానసిక వ్యాయామశాల. సత్యాన్వేషణ మండలి తనని తాను అలా ప్రకటించుకోకపోయినప్పటికీ నా అబ్జర్వేషన్లో నాకు అనిపించేదైతే అదే. ఇప్పుడు నిత్య జీవితంలో మనం ఏ అంశాన్ని కూడా అంతగా పట్టి చూసే అలవాటు మనకు ఉండకపోవచ్చు. కానీ మండలి త్రైమాసిక సమావేశాల్లో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ప్రతి విషయాన్ని కూడా ఇంకా పట్టి చూడడం, అంటే మన నిత్య జీవితంలో మనకి రెగ్యులర్గా చూసే విషయాలే కావచ్చు, కానీ అక్కడ మనం అంత ఫోకస్ పెట్టి చూడడం వల్ల ఇదివరకు మనం చూడని అంశాలు కూడా మనకి చాలా విషయాలు కనిపిస్తాయి మనం రోజు చూసే వాటిలోనే. అలా Satyanveshana Mandali త్రైమాసిక సమావేశాలు మనకి మానసిక వ్యాయామం కింద కూడా పనికొస్తూ ఉంటాయి. అంటే మనం చురుగ్గా ఉండట్లేదు, మన మెదడు చురుగ్గా ఉండట్లేదు, మండలి సమావేశానికి రండి, యాక్టివ్గా పాల్గొనండి, ఆ తర్వాత ఇంటికి వెళ్ళి చూడండి, అంటే అంతకు మునుపటికి తర్వాతకి మీకు ఎంత డిఫరెన్స్ ఉందో తెలుస్తుంది. ఇంకో కారణం ఏంటంటే మన మోటివేషన్ని రీసెట్ చేసుకోవడం కోసం. అంటే మీరు ఆలోచించండి, చాలామంది న్యూ ఇయర్ రాగానే ఎక్సర్సైజ్ చేయాలి అనుకుంటారు, లేదా పుస్ రోజు పుస్తకాలు చదవాలి అనుకుంటారు, అలా రకరకాల గోల్స్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ నిజంగా అది చేయగలుగుతున్నారా లేదా, చేయగలరా లేదా అన్న ప్రశ్న వేసుకుంటే కాలం గడిచే కొద్దీ మనకు ఆ మోటివేషన్ తగ్గిపోతూ ఉంటుంది. అయితే Satyanveshana Mandali త్రైమాసిక సమావేశాలు నాకు ఎప్పటికప్పుడు ఆ మోటివేషన్ అనేది మళ్ళీ సృష్టించుకోవడానికి, అంటే మళ్ళీ పెంచుకోవడానికి ఒక పాయింట్ లాగా పనికొచ్చినాయి నాకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వ్యాయామం చేద్దాం అనుకుంటున్నా రోజు, కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఏదో బిజీలో పడిపోయో ఏంటో తగ్గిపోతుంది. కానీ ఈ త్రైమాసిక సమావేశాలకి వచ్చాక ఆ రెండు రోజులు మూడు రోజులు మనం కంపల్సరీ వ్యాయామం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఆ టైంకి లేపి వ్యాయామం చేయమంటారు. ఆ వ్యాయామం ఎలా చేయాలో కూడా చూపిస్తారు. అది చేశాక ఇంటికి వెళ్ళాక అదే కంటిన్యూ అయిపోతుంది. ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో కంటిన్యూ అయిపోతుంది. ఇంకా తగ్గిపోతుంది, డ్రాప్ అవుతుంది మోటివేషన్స్ లెవెల్స్ అనుకున్నప్పుడు త్రైమాసిక సమావేశానికి వస్తే మళ్ళీ మనకి రిఫ్రెష్ అయిపోయి అదే ఎనర్జీతో కొనసాగడానికి అవకాశం ఉంటుంది. అలా అంటే నేను వ్యాయామం అనేది ఉదా ఉదాహరణగా తీసుకున్నాను. పుస్తకాలు చదవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, అలా ఏ అంశాన్ని తీసుకున్నా సరే మనకి ఇదొక ట్వంటీ ఫోర్ అవర్స్ ప్లాన్ చేసి ఇస్తారు సత్యాన్వేషణ మండలిలో. ఇప్పుడు మీరు ఆల్రెడీ దినచర్య అని చెప్పేసి మనకి మేలుకొలుపు సిరీస్లో ఒక వీడియో వచ్చింది, ఆ వీడియో ఒకసారి చూడండి. సాధారణంగా ఇంట్లో ఒక దినచర్య మనం ఇరవై నాలుగు గంటలు ఎలా స్పెండ్ చేయాలి ఏంటి అని చెప్పేసి దాంట్లో ఉంటుంది. అలాగా ఒక దినచర్య మనం ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అనే దానికి ఒక మోడల్ ఉంటుంది అక్కడ. అలాగే అందరూ కూడా సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజుకు సంబంధించిన ప్రణాళికని ఫాలో అవుతూ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ చేసే ప్రాక్టీస్ అన్నది మనకి మన నిత్య జీవితంలో కూడా అప్లై చేసుకోవడానికి పనికొస్తుంది. కాబట్టి మన సిస్టమ్ రీసెర్చ్ చేసుకోవడం అనేది ఒక ముఖ్యమైన కారణం కింద అనుకోవచ్చు. అలాగే మనలాంటి వ్యక్తులు చాలామందిని కలవడం అన్నది ఒక కారణంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనలాంటి వ్యక్తులు అంటే ఒకే రకమైన ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు. ఇప్పుడు ఇక్కడ సత్యాన్వేషణ మండలి ఏ ఏరియాని ఫోకస్ చేస్తుందంటే ఎక్కువ జ్ఞాన సిద్ధాంతం గురించి మాట్లాడుతూ ఉంటుంది. అంటే జ్ఞానం మనం ఎలా ఆర్జించాలి, ఆ జ్ఞానం ఆర్జించిన విషయాల్ని మనం నిత్య జీవితంలో ఎలా వాడుకోవాలి, ఆ నిత్య జీవితాన్ని మనం ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి, దానికి సంబంధించిన సూత్రీకరణలు ఏంటి, వీటన్నిటి గురించి సత్యాన్వేషణ మండలి మండలి మాట్లాడుతూ ఉంటుంది. సో సత్యాన్వేషణ మండలి మాట్లాడే అంశాలు జనరల్గా లాజిక్ అంటే తర్కము, ఫిలాసఫీ, ఇంకా అంతే. అంటే మన మనిషి జీవితానికి కావాల్సిన బేసిక్ అంశాల వరకు సత్యాన్వేషణ మండలి మాట్లాడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు దినచర్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆరోగ్యకరమైన ఆహారం కావచ్చు, ఇలా రకరకాల అంశాలు ఉంటాయి. వీటన్నిటికీ సంబంధించి ఆసక్తి ఉన్నవారు ఒకరినొకరు కలుసుకోవడానికి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అలా సత్యాన్వేషణ మండలి ద్వారా నాకు ఎంతోమంది ఎంతో మంచి స్నేహితులు అయ్యారు. నాకన్నా వయసులో చిన్నవారు, నాకన్నా వయసులో పెద్దవారు. అంటే నేను ఇరవైలో ఉన్నప్పుడు నాకు డెబ్బైలో ఎనభైలో ఉన్న స్నేహితులు కూడా దొరికారు నాకు. కాబట్టి మండలిలో మనకి అంత మంచి వ్యక్తుల్ని కలిసే అవకాశం ఉంటుంది. సమాజంలో వివిధ క్షేత్రాల్లో మంచిగా పనిచేస్తున్న ఉద్యమకారులు నాకు కలిశారు. అలా రకరకాల క్షేత్రాల్లో పనిచేస్తూ ఒకే రకమైన ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తులు ఎంతోమంది మన నాకు సత్యాన్వేషణ మండలిలో దొరకడం జరిగింది. మరొక కారణం ఏంటంటే పుట్టా సురేంద్రబాబు గారితో ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశము. సురేంద్రబాబు గారు వృత్తిరీత్యా వ్యవసాయదారుడైనప్పటికీ వివిధ అంశాలకు సంబంధించి లోతైన అవగాహ అవగాహన కలిగి ఉన్నవారు. ఆయన సత్యాన్వేషణ మండలి అన్న సంస్థను స్థాపించాక స్థాపించక ముందు కూడా ఎంతోమందితో కలిసి ఎన్నో విషయాల గురించి తగినంత సమాచారం సేకరించి, తగినంత అవగాహన పెంపొందించుకొని తగినన్ని చర్చలు చేస్తున్న వ్యక్తి. కాబట్టి చాలా విషయాలకి సంబంధించి ఆయన వద్ద సరైన సమాచారము, అలాగే చాలా ప్రశ్నలకి సరైన సమాధానం మనకి దొరికే అవకాశం ఉంటుంది. ఇలా సురేంద్రబాబు గారితో మాట్లాడడం అనేది ఒక మంచి అనుభవం. చాలా వ్యక్తుల దగ్గర నుంచి మంచి మంచి ప్రశ్నలు రావడం, దానికి సురేంద్ర గారి యొక్క ఎక్స్పీరియన్స్ నుంచి ఎన్నో ఆన్సర్స్ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఇప్పటి వరకు త్రైమాసిక సమావేశాలకి నేను అసలు ఎందుకు వెళ్తూ ఉన్నాను అన్నది చెప్పా కదా. మనకి త్రైమాసిక సమావేశాలకి రెగ్యులర్గా వెళ్ళే వ్యక్తులు మీరు కూడా మీ స్పందనని తెలియజేయండి. మీరు అసలు ఎందుకని వెళ్తారు, ఏ అంశాలు మిమ్మల్ని వెళ్ళేలా చేస్తున్నాయి అన్నది. అలాగే కొత్తగా వద్దామనుకుంటున్న వ్యక్తులు కూడా మీరు కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మనకి సమావేశాలు జనవరి నెలలో, ఏప్రిల్లో, జూలైలో, అక్టోబర్లో జరుగుతాయి.
సో ఆ సమావేశాల్లో నెక్స్ట్ సమావేశానికి మిమ్మల్ని ఇంక్లూడ్ చేసే ప్రయత్నం చేస్తాము, మీరు కామెంట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేశాక. అయితే సమావేశం యొక్క షెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే ప్రణాళిక ఎలా ఉంటుంది అన్నది మీకు ఉదాహరణకి చెబుతాను. ఉదయాన్నే ఐదున్నరకి లెగాలి. లెగిసాక ఆరింటి నుంచి ఏడు ఏడింటి వరకు వ్యాయామం చేసుకుంటాము. ఐదున్నర నుంచి ఆరింటి వరకు మనకి కాలకృత్యాలు తీర్చుకుంటాము. ఆ తర్వాత ఏడున్నరకి టిఫిన్ చేస్తాము. టిఫిన్ చేశాక ఉదయం తొమ్మిదింటి నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఒక సెషన్ నడుస్తుంది. ఎంచుకునే అంశానికి సంబంధించి మాట్లాడుతూ ఉంటాము. అలాగే పన్నెండున్నర నుంచి ఒంటి గంటలో భోజనం చేయడము, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇంకొక సెషన్ నడుస్తుంది. తర్వాత బ్రేక్ తీసుకొని ఏడున్నరకి సాయంత్రం ఆహారం తినేస్తాము. తిన్నాక ఎనిమిది నుంచి పది పదిన్నర వరకు పిచ్చాపాటి డిస్కషన్, అంటే స్పెసిఫిక్గా ఒక టాపిక్ అని కాకుండా మనం ఏమన్నా క్వశ్చన్స్ వేయచ్చు, వాటికి సంబంధించి ఏమన్నా డిస్కషన్ చేయొచ్చు. అలా పిచ్చాపాటిగా నడుస్తూ ఉంటుంది. అయితే ఎగ్జాక్ట్గా ఇలాగే వెళ్ళాలని లేదు, కొంచెం అటు ఇటు కూడా కావచ్చు మనం తీసుకున్న అంశాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదన్నా విషయానికి సంబంధించి కొంచెం డీప్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటే ఆ రోజు పిచ్చాపాటి పెట్టుకోకుండా డైరెక్ట్గా అంశానికి సంబంధించి మాట్లాడడం జరుగుతుంది. ఇలా మనకి ఓవరాల్గా రోజు అనేది ప్లాన్ అయి ఉంటుంది. ఆ రోజు పదిన్నరకి పదకొండు గంటల లోపు మనకి ఆ రోజు అనేది ముగుస్తుంది. మళ్ళీ పొద్దున్నే ఐదున్నరకి లేవాలి. ఇలా మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు సాయంత్రం ఐదింటి వరకు నడుస్తుంది. నడిచాక ఐదింటికి ఎవరింటికి వారు డిస్పర్స్ అవుతారు. ఇది Satyanveshana Mandali త్రైమాసిక సమావేశానికి సంబంధించిన ఓవరాల్ స్ట్రక్చర్. ఇప్పటిదాకా నేను చెప్పిందంతా కూడా మీకు బ్రీఫ్గా చెప్తాను. Satyanveshana మండలికి నేను ఎందుకని వెళ్తాను అన్న దాని గురించి నేను మాట్లాడాను. అసలు ఎందుకని వెళ్తాను అంటే, ఒకటి, అక్కడ వెళ్ళడం వల్ల వివిధ అంశాలకు సంబంధించి, విషయాలకు సంబంధించి ఇంకా లోతుగా పరిశీలించడం వల్ల నా యొక్క వ్యక్తిగత జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అలాగే చర్చా వేదిక నియమ నిబంధనలు అనేవి తెలుస్తూ ఉంటాయి. అలాగే నా యొక్క సిస్టమ్ని రీసెర్చ్ చేసుకోవడానికి పనికొస్తూ ఉంటుంది. అలాగే లైక్ మైండెడ్ వ్యక్తుల్ని పరిచయం చేసుకోవడానికి, కలవడానికి పనికొస్తుంది. సురేంద్రబాబు గారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడానికి మనకి పనికొస్తుంది. ఈ త్రైమాసిక సమావేశాలు సాధారణంగా కోదాడ దగ్గర ఉన్న దోరకొండ గ్రామంలోని Satyanveshana Mandali యొక్క మెయిన్ ఆఫీస్లో జరుగుతూ ఉంటాయి. మనకి వసతి, ఆహారం అన్నీ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. మిమ్మల్ని వచ్చే సమావేశంలో ఇంక్లూడ్ చేసే ప్రయత్నం చేస్తాము. కృతజ్ఞతలు.